ఏంటంటే నిన్న మనకు ఆర్డీఓ గారితో తర్వాత కలెక్టర్ గారితో కూడా మాట్లాడినాం. మనకు వర్కాలలో ఆల్రెడీ సర్వే సబ్ డివిజన్ కూడా అయిపోయింది. మనకు రేపు ఎల్లుండి రిపోర్ట్ ఇచ్చేస్తాడు ఎవరి- ఎవరికి ఆర్డీఓ గారికి. మొత్తం నూట డెబ్బై మూడు సర్వే నెంబర్లో మొత్తం ముప్పై ఐదు ఎకరాలకు సర్వే నెంబర్ మనకు సబ్ డివిజన్ అయిపోయింది. అయిపోయింది. ఆ?
డెబ్బై మూడు సర్వే నెంబర్ కదా సార్?
నూట నూట డెబ్బై నూట డెబ్బై మూడే డెబ్బై డెబ్బై మూడే అవును, నూట డెబ్బై మూడే.
నూట డెబ్బై మూడు నూట డెబ్బై మూడు నూట డెబ్బై మూడు సర్వే నెంబరు.
అట్లా నూట డెబ్బై ఐదు వచ్చినాయి కానీ నూట డెబ్బై మూడే చెప్తున్నా.
నూట డెబ్బై మూడు సర్వే నెంబరు.
నూట డెబ్బై మూడు సర్వే నెంబర్లో ముప్పై ఐదు ఎకరాలకు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ రిక్విజిషన్ ప్రకారం ఆల్రెడీ సబ్ డివిజన్ అయిపోయింది. సరే, వాళ్ళకు కొంత సహకరించలేదు కానీ సహకరించకుండా ఆల్రెడీ సబ్ డివిజన్ రికార్డు తీసుకున్నాం. రేపే ఎల్లుండి ఆర్డీఓ గారు సబ్మిట్ చేస్తాడు. సబ్మిట్ చేసిన తర్వాత కలెక్టర్ గారు అప్రూవల్ పంపించేసి మనకు నోటిఫికేషన్ వస్తుంది. మనకు నోటిఫికేషన్ మ్యాక్సిమం కలెక్టర్ అప్రూవల్ తర్వాత పేపర్కి ఇచ్చిన తర్వాత పేపర్ వాళ్ళు వాళ్ళ సీరియల్ ఆర్డర్ని బట్టి వాళ్ళు నోటిఫికేషన్ ఇస్తారు. ఇది విషయం అట్లా. కాబట్టి మనకు వర్కాల విషయంలో ఎటువంటి సందిగ్ధాలు కానీ ఇంకెటువంటి అనుమానాలు కానీ ఎటువంటి అవసరం లేదు. అది క్లియర్ కట్గా మనకు మన విలేజ్కి వర్కాల విలేజే కన్ఫర్మ్ అయిపోయింది. అది
కన్ఫామ్ అయిపోయిందంటే ఇప్పుడు ఏం చేయాలంట సార్?
మేము చేసుకుంటాం ఇంకా ప్రాసెస్ అది, మీరేం చేయొద్దు.
ఇక మేము ఇంటికి వెళ్ళిపోవాలి.
ఆ, ఆ.
మేము మేము అట్లా సార్ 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 ఒకటి
లేకపోతే ఈడ ఈడ ఉంటే అయ్యేది కాదు కదా ఎమ్మడే. ఇప్పుడు ల్యాండ్ ఎడ్యుకేషన్ ప్రాసెస్లో చెప్పండి, నేను చెప్పిన తర్వాత అడగండి సార్.
సార్, నేను ఒకటి అడుగుతున్నా సార్.
నిన్న నుంచి అడుగుతూనే ఉన్నారు కానీ మనం ల్యాండ్ ఎక్విజిషన్ ప్రాసెస్లో ఏంటంటే మనకు సబ్ డివిజన్ రికార్డు తర్వాత ఆర్డీఓ గారికి సబ్ డివిజన్ రికార్డు ఇస్తారు.
ఉమ్.
ఫస్ట్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆర్డీఓ గారికి ఇచ్చారు, కలెక్టర్ గారికి ఇచ్చారు. కలెక్టర్ గారి నుంచి వచ్చింది ఆడికి. వచ్చిన తర్వాత సబ్ డివిజన్ రికార్డు ఆ రైతులు ఎంతమంది ఉన్నారు, ముప్పై ఐదు ఎకరాలలో ఎంతమంది రైతులు కవర్ అయ్యారు అనేది ఆర్డీఓ గారికి ఇస్తారు. ఆర్డీఓ గారికి ఇచ్చిన తర్వాత ఇంతమంది రైతులు ఉన్నారని చెప్పేసి కలెక్టర్ గారి నోటిఫికేషన్ కోసం ఆర్డీఓ గారు సబ్మిట్ చేస్తారు. ఆర్డీఓ కలెక్టర్ గారి సంతకంతోనే మనకు పేపర్ నోటిఫికేషన్ వస్తుంది. పేపర్ నోటిఫికేషన్ మీ అందరికీ తెలుసు. మనకు అరవై రోజుల టైం ఉంటుంది ఫస్ట్ పిఎన్కు అరవై రోజుల టైము. తర్వాత పీడీ ఇచ్చిన తర్వాత మనం ఆల్రెడీ ఆ ల్యాండ్ను ఆ సైట్ను మనం హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం. అది అది ప్రాసెస్. అక్కడ నుంచి ప్రాసెస్ స్టార్ట్ అయింది. చెప్పండి మీ డౌట్ అని చెప్పండి.
ఇప్పుడు అది- అది పాస్ అయ్యి మాకు కలెక్టర్ హామీ ఇచ్చిన దాకా ఈ టెంట్ విషయం ఒక్కటి మేము
ఎవరు మీరు అట్లా మాట్లాడితే ఇంకేం కుదరదు. ఇప్పుడు అది చెప్పేది వినండి, మీరు మస్తుగా మాట్లాడతారు.
మాకు కుదరకపోతే చేయండి మరి ఏం చేస్తాం?
ఇప్పటికి ఏంటంటే మనం మంచిగా ఇప్పుడు ఒక
మస్తునే మాట్లాడుతున్నాం.
అప్పుడు కూడా మూడు మూడు నెలలకి ఇస్తా అని చెప్పారు సార్.
ప్రాసెస్ స్టార్ట్ అయిందని అధికారికంగా చెప్తున్నాం కానీ నిన్నటి నుంచి ఒక రకంగా చెప్తున్నా.
అప్పుడు మూడు నెలలు ఇస్తా అని చెప్పారు సార్.
ఇగో ఇటునండి మీరు కూడా శివన్న ఆగమ్మా, ఆ కొద్దిసేపు ఆగండి.
మూడేళ్ళు.
నిన్న నుంచి చెప్తున్నా ఉన్నారు కానీ ఇప్పుడు శివన్నగూడెం వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు ఒక ప్లేస్ కేటాయించారు. అవసరం అనుకుంటే మన యాభై నాలుగు ఇండ్లు కూడా శాంక్షన్ అయినాయి. ఉదాహరణ చెప్తున్నా, ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటామంటే కూడా యాభై నాలుగు ఇండ్లు వాళ్ళకి శాంక్షన్ అయినాయి నర్సరెడ్డి కూడా వాళ్ళకు. మీరు ఎట్లనే నాన్ మనము ఫైనల్ స్టేజ్ లో ఉన్నాం కాబట్టి గవర్నమెంట్ తోని మనము కోఆపరేషన్ అనే వెళ్ళాలి. లేదు అంటే are and are package ఇచ్చేసి మీకు సైట్ చూపెడతారు. ఇప్పుడు సపోజ్ వాళ్ళకి యాభై నాలుగు ఇండ్లు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఉదాహరణ మనము గవర్నమెంట్ కు వ్యతిరేకంగా వెళ్ళొద్దు. లాస్ట్ స్టేజ్ లో ఉన్నాం మనం.
మేము వెళ్ళలేదు సార్.
గవర్నమెంట్కి వ్యతిరేకంగా నేనేమంటున్నా అంటే మనము లాస్ట్ స్టేజ్ లో ఉన్నాం, లాస్ట్ స్టేజ్ లో ఉన్నాము, ప్రాసెస్ కూడా స్పీడప్ చేస్తున్నాం అని చెప్పినాం.
మేము ముందు వచ్చి మేము పెట్టాం, వాళ్ళకంటే ముందు మేము
ఒకవేళ నేను పది రోజులు నేను తహసీల్దార్కి వచ్చినా నీకు పది రోజుల ప్రాసెస్ కాకపోతే ఇంకా రెండు రెంట్లు వేసుకోండి, నేనే చెప్తున్నా అధికారికంగా. ఎందుకంటే ప్రాసెస్ సీరియస్గా స్టార్ట్ చేసినాం. ఇప్పుడు నేను ఒక మండల లెవెల్లో తహసీల్దార్గా అధికారి, దానికి పూర్తిగా ఇప్పుడు ఒక మీ మండల లెవెల్లో నేనే, నా తర్వాత ఆర్డీఓ గారే ఉంటారు, ఆ తర్వాత రెండో స్టెప్పులు మూడో స్టెప్ మన కలెక్టర్ గారు వస్తారు. నేను అఫీషియల్గా అధికారికంగా చెప్తున్నా, నేను మనకు మనం లాస్ట్ స్టేజ్లో ఉన్నాము, గవర్నమెంట్తో కోఆపరేషన్కి వెళ్దాము. మనం ప్రాజెక్ట్ వాళ్ళకు కూడా కొంచెం ఉన్నది కాబట్టి మనం సాధ్యమైనంత వరకు మంచితనంగా వెళ్తే ఇంకా నలుగురికి మనం మనం ఇంకా బెనిఫిషరీ చేసుకోవచ్చు. మనం ఇల్లు కట్టుకున్నా ఏది కట్టుకున్నా కానీ ఆల్రెడీ బాధితులు అని అందరికీ తెలుసు కాబట్టి మనం గవర్నమెంట్తో కోఆపరేషన్కి వెళ్దాం. మనం ఇవన్నీ చేసుకుంటే ఇప్పుడు ఇప్పటిది ఇప్పుడు అయితే అయ్యేది కాదు. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు నువ్వు చేస్తున్నావు ఉదాహరణ, ఇప్పటిది ఇప్పుడు అయ్యేది ఉందా? మన మార్గం అది ఒకటే.
సార్ పని బంద్ పెడితే అది అయినాక
ఏమి కాదు, నువ్వు పని బంద్ పెట్టినా మూడు నెలలు ప్రాసెస్ ఇది.
అవును సార్, అప్పుడు మూడు నెలలు ఇప్పుడు ఐదు నెలలు అందరూ ఇప్పుడు ఐదు నెలలు
కాదు. ఇప్పుడు నాకు తెలిసి ఇవన్నీ ఇవన్నీ మాట్లాడినా ప్లీజ్ చెప్పేది ఇవి నేను రిక్వెస్ట్ కాదు, చెప్పేది నేను నిన్న
ప్రతిసారి మీకే మేము సహకరిస్తున్నాం. ప్రతిసారి ప్రతిసారి మీకే గవర్నమెంట్ కే సహకరిస్తున్నాం. మేము సహకరించకపోతే ఇంత పెద్ద కట్ట కాకపో సార్, మేము సహకరించకపోతే ఇంత పెద్ద ప్రాజెక్ట్ కాకపో సార్, మేము సహకరించకపోతే ఇంత పెద్ద ప్రాజెక్ట్ కాకపో.
అందరూ చెప్పాను చెప్పాను సహకరిస్తున్నామని నేను సహకరించలేని అనకు, సహకరించకపోతే ఇంత స్టేజ్ ఇంత దాకా రాదు, అది లేదు.
ప్రతిసారి మేము సహకరిస్తున్నాం గవర్నమెంట్.
నేనేమంటున్నా అంటే మనం లాస్ట్ స్టేజ్ లో ఉన్నాము, మన గ్రామ లెవెల్ అందరూ కూడా మనం ఇంకా కొన్ని రైట్స్ సాధించుకుందాం. ఇప్పుడు సపోజ్ మనం ఇందిరమ్మ ఇండ్లు మంచిగా శాంక్షన్ అవుతున్నాయి, మన మండల మన కాన్స్టిట్యూన్సీ మూడు వేల ఐదు వందలు కాకుండా మనం బాధ్యత ఉదాహరణ చెప్తున్నా నేను, అన్ని లెవెల్ వస్తున్నాయి. జాగా మీకు జాగా మీకు హండ్రెడ్ పర్సెంట్ వర్కాల, ఒకసారి వినండి, వర్కాల విలేజ్ మీకు కన్ఫర్మ్ అయిపోయింది, నేను అధికారికంగా చెప్తున్నా. మేము పది రోజుల టైంలో నీకు పేపర్ ఒకసారి వినండి, నీకు పది రోజుల టైంలో పేపర్ ఆడ్ ఇప్పిస్తాం. పది రోజుల టైంలో ఇవ్వకపోతే నువ్వు నా తహసీల్ ఆఫీస్ ముందైనా ఇక్కడైనా ఇంక రెండు టెంట్లు వేసుకోండి, నేనే చెప్తున్నా ఆఫీస్
వేసుకొని ఏం తినాం సార్ మేము?
కాకపోతే అని చెప్తున్నా నేను, స్పీడప్ చేసినాం మేము, మేము స్పీడప్ చేసినాము.
కూర్చొని ఏం తింటాం? ఏం పని లేక ఈడ
నువ్వు నేను తహసీల్దార్ నువ్వు ఈ మాట కాకపోతే మీరు వినండి. మీకే మాట్లాడినా రికార్డ్ చేసుకొని కూడా వినండి.
కాకపోతే మూడు నెలల కాడ ఆరు నెలల కూడా ఇంతవరకు మేము వచ్చిన దాకా ఏది
కాదు ఏముండదు మనకు. ఒక వచ్చేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రైమరీ. ఆగమ్మా, మీరు మాట్లాడుకుందరు, ఆగమ్మా, మీ అందరం వచ్చినప్పుడు కొద్దిసేపు ఆగండి, మీరు మేము పోయిన తర్వాత మాట్లాడుకోండి.
మీరు పోయినాక ఎవరితోటి మొత్తుకోము, ఇంకెవరితోటి మొత్తుకోవాయా?
మనం ఏంటంటే ఫస్ట్ మనం ప్రైమరీ నోటిఫికేషన్ వస్తుంది, మీకు తెలుసు ఆల్రెడీ. అది వచ్చిన తర్వాత పీడీ వస్తుంది, పదిహేను రోజుల గ్యాప్తో పీడీ వస్తే తర్వాత మనకు పొజిషన్ తీసుకోవచ్చు, మనం పొజిషన్ తీసుకొని మనం డెవలప్ చేసుకోవచ్చు.
జేసీబీలతోటి మొత్తుకోవా?
ఇప్పుడు ఈ పది రోజుల వరకు ఈ నెలలో ఇది ఖతం అవుతుంది.
ఏది?
ఇప్పుడు ఇక్కడ వర్క్ అవుతుంది.
అరే నీకు పది రోజులు పది రోజులు మొత్తం ప్రాజెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ అయిపోతుంది. ఇక ఇంకా సంవత్సరం పడుతుందండి ప్రాజెక్టు, ఏం పట్టదు మనకి ఇంకా సంవత్సరం పడుతుంది ప్రాజెక్టు.
కానీ కాకపోయినా సార్ మాకు ఇవన్నీ చెప్పొద్దు, మీరు మాకు ఇచ్చిన దాకా మేము వినలేదు.
ఏడ పోయి అడగాలి మేము, ఎక్కడ అడగాలి?
మమ్మల్ని అడగండి, సంవత్సరం పడుతుంది ప్రాజెక్టు. నీకు పది రోజులు వెళ్ళమని చెప్తున్నా.
పదేళ్ల సంది అడుగుతున్నాం సార్.
పదేళ్ల సంది
పదేళ్ళ
దయచేసి ఒక రిక్వెస్ట్, చిన్న రిక్వెస్ట్, చిన్న రిక్వెస్ట్, ఒక్క మాట ఒక మాట.
బాబు ఒక్క నిమిషం ఆగండి. నేను మీరు నిన్నటి చెప్తున్నా, ఒక నిమిషం ఆగండి. నేను ఎక్కువ రోజు ఒక నిమిషం ఆగండి. నేను ఎక్కువ రోజులు టైం చెప్పట్లేదు. నేను పది రోజుల్లో ప్రాజెక్ట్ మొత్తం కంప్లీట్ అయ్యి చుట్టూ చుట్టుకొని పోతున్నాను, మీరు భ్రమలో ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ వన్ ఇయర్ పడుతుంది ఇంకా.
అది అయినా కూడా నెల కావచ్చు, రెండు నెలలు కావచ్చు, కాకపోతే మనం
కాదు చెప్పాను, నేను పది రోజులే అంటున్నా.
అవుతుంది కాకపోని.
మేము అన్ని పనులు చెడగొట్టుకొని మేము ఇంకో
ఒక నిమిషం ఆగండి, నేను పది రోజులే అంటున్నా. పది రోజుల్లో మీకు రాకపోతే మీరు మా ఆఫీస్ ముందనే ఇక్కడ పని బంద్ చేయండి. నేనే చెప్తున్నా కదా, టెన్ డేస్ లో నీ కలెక్టర్ గారు సంతకం పెట్టి నీకు గతంలో ఏం జరిగిందో నాకైతే తెలియదు.
ఇక మేము పని బంద్ చేసి.
ఇప్పుడు మనకు స్టార్ట్ అయిపోయింది, సబ్ డివిజన్ రికార్డ్ అయిపోయింది ఆల్రెడీ. ఈ రోజు కానీ రేపు కానీ సర్వేయరు సబ్ డివిజన్ రికార్డు పేర్లతో సహా ఆర్డీఓ గారికి సబ్మిట్ చేస్తాడు. సబ్మిట్ చేసిన తర్వాత మనము నోటిఫికేషన్ కోసం అప్రూవల్ తీసుకోవడమే కలెక్టర్ గారు. ఈ ప్రాసెస్ ఎంత లేదన్నా ఒక seven days seven days to ten days process పడుతుంది. టెన్ డేస్ పర్మిషన్ అడుగుతున్నా,
అంటే ఒప్పందం అవుతుంది, మరో మారుతారు, మన పని అన్నీ ఉంటుంది.
నేను టెన్ డేస్ వరకే చెప్తున్నాను. నేను పది రోజు పదో రోజు నాడు మీకు పిఎన్ నోటిఫికేషన్ రాకపోతే మీరు ఇదే చెప్తున్నారు కదా, ఇక్కడే మనం ఇక్కడే ఉండండి, నేనే జాబ్ చేయమంటున్నారు. అప్పుడు మీరు ఆపేస్తారు.
మాకు ఇంతకుముందు కూడా ఒకసారి కలెక్టర్ గారి అపాయింట్మెంట్ వచ్చింది సార్. సరే, మీ ఉన్నాం ఇక్కడ, ఎంతమంది ఉంటారు ఇక్కడ, ఒక పది మంది మేము అపాయింట్మెంట్ తీసుకొని ఇక్కడ ధర్నా ఇక్కడే ఉండండి.
ఓకే, కలెక్టర్ గారు పోదాం.
సరే, కలెక్టర్ ద్వారా మాకేం తెలుస్తుంది సార్?
ఇగో ఇప్పుడు మీరు మీరు ధర్నా చేసుకుంటూ నాకు అపాయింట్మెంట్ అని ఇప్పుడు నువ్వు కలెక్టర్ గారి దగ్గర పోదాం, మేము నేను ఆర్డీఓ గారు కలెక్టర్ గారు సంతకం టైం తీసుకుంటూ పోదాం.
అంటే
అట్లేం లేదు, మన కలెక్టర్ మనకి ఎప్పుడైనా మనం వెళ్ళడానికి రెడీగా ఉన్నాం.
మాకు ఏం మీరు మరి ఇప్పుడు అడగండి ఇక్కడ మీరు
నేనేమంటున్నా అంటే మనము లాస్ట్ స్టేజ్లో ఉన్నాం కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నా, టెన్ డేస్లో కలెక్టర్ గారు నోటిఫికేషన్ సంతకం మీకు ఇస్తా. నేను ఇంత కరాఖండా చెప్తున్నా కదా, నువ్వు ఇదే నువ్వు పది రోజుల నాడు నువ్వు పని కాకపోతే మీరు డైరెక్ట్ అడగండి, సార్ మీరే చెప్పారు మా దగ్గర రికార్డు కూడా ఉందని చెప్పండి. మీ కలెక్టర్ గారి సంతకం ప్రైమరీ నోటిఫికేషన్ కలెక్టర్ గారి సంతకం ఇస్తా. ఇచ్చేసినామంటే మన నోటిఫికేషన్ స్టార్ట్ అయిపోయినట్లే, లాస్ట్ స్టేజ్కి వచ్చేసింది. మనం వన్స్ భూసేకరణ నోటిఫికేషన్ వచ్చిందంటే
వచ్చింది సార్. ఇంతకుముందు కలెక్టర్ గారి కాడ కూడా పోతే కూడా మాకు లెటర్ ఇచ్చారు, అన్ని జరిగినాయి సార్. అప్పుడు కూడా కలెక్టర్ ద్వారా కూడా జరిగినాయి.
అది వేరండి. ఇప్పుడు లేదు, జరగలేదు.
ఆయన కూడా మాకు నమ్మకం లేదు, ఇప్పుడు కూడా నమ్మకం లేదు, ఇయ్యలేదు ఇంతవరకు కూడా.
ల్యాండ్ అక్విజిషన్ ప్రాసెస్ ఇంతవరకు ఇంతవరకు జరగలేదు. ల్యాండ్ అక్విజిషన్ ప్రాసెస్ ఇంతవరకు జరగలేదు. సబ్ డివిజన్ జరిగిందే నిన్న మొన్న రెండు రోజుల నుంచే జరిగింది సబ్ డివిజన్ ప్రాసెస్, ఇంతకుముందుకు జరగలేదు.
సార్ మీరు మీరు వాస్తవం మీరు ఏంటంటే ఇప్పుడు మా వాళ్ళు ఎవరు కూడా రైతులు ఒప్పుకోవట్లేదని మీరు హడావిడిలో పోయి ఏం చేసారంటే మీ ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళి మీరు ఏం చేసారు, ఏదో ఒకటి లెటర్ ద్వారా చూపించాలి సార్.
హడావిడిగా చేయలేదండి. ఒకసారి మీరు తప్పది హడావిడి చెప్పేనండి, ఏం లేదులే చెప్పేను, హడావిడిగా చేయలేదు.
ఇప్పుడు నూట డెబ్బై మూడు సర్వే నెంబర్ నూట అంటే మీరు దాన్ని అంటే ఏ సర్వే నెంబర్ అని కూడా మీరు అనుకుంటున్నా తొందరపడి వీళ్ళు ఏ విధంగా నమ్మించాలి, వీళ్ళు ఏ విధంగా వీళ్ళని మోసం చేయాలి, పదేళ్ళ నుంచి జరుగుతున్నది ఏదో ఒకటి లెటర్ ద్వారా నన్ను తహసీల్దార్గా మీ యొక్క బాధ్యత మీరు ఒకటి వేసి స్టాంప్ వేసారు, సిగ్నేచర్ పెట్టారు, దాన్ని మీరు నమ్మపరచడానికి
ఒకసారి వినండి, ఒకసారి వినండి, ఒకసారి విను. హడావిడిగా ఎట్టి పరిస్థితుల్లోనూ హడా నేను చెప్పేది హడావిడిగా చేయలేదు. మేము ఆల్రెడీ సర్వే, ఒకసారి వినండి, ఆల్రెడీ సర్వేతో మాట్లాడినాం. ఆల్రెడీ దేవరకొండ ఆర్డీఓ గారు కన్ఫర్మేషన్ ఇచ్చారు. కలెక్టర్ గారితో మాట్లాడిన తర్వాతనే నేను చెప్పిన. హడావిడిగా నేను చెప్పడానికి నేను ఏదో పర్సనల్ వ్యక్తి నేను కాదు, హడావిడిగా ఏం చెప్పలేదు.
ఏం కాదు సార్.
ఇప్పుడు మనము అవతలకి వెళ్ళి ఆ గడ్డ మీదకి వెళ్ళి దేవరకొండ ఆర్డీఓతో మాట్లాడదామంటే ఇప్పుడే మాట్లాడతాం.
ఇప్పుడు అల్ల ఉన్నది నూట డెబ్బై మూడు సర్వే number one seventy five వేసిండు. అది వన్ సెవెంటీ ఫైవ్ ఎక్కడో తెలియదు
సిగ్నల్ వస్తుందండి, నా సిగ్నల్ కట్ అవుతుంది మధ్యలో. దేవరకొండ గారితో ఆడియోతో మాట్లాడదా అంటే మాట్లాడదాం. నేను కన్ఫర్మ్ చేసుకున్నా చేసిన. నేను ఉట్టినే ఇంత ఇంత రికార్డెడ్గా ఎందుకు మాట్లాడతా? వరదన వస్తుంది సార్ ఇక్కడ వేరే సిగ్నల్.
సార్ వస్తే కానీ ఒక్కోసారి కట్ అవుతుంది
బయటికి వెళ్ళాలి.
కట్ అయింది ఇంతకుముందు వచ్చింది కానీ నాకు ఎయిర్టెల్ వస్తుంది.
ఎయిట్ డబల్
ఆయన చెప్పింది మేము
ఎయిట్ డబల్
చౌరస్తాలో ధర్నా చేసినాం, ఈడ మూడు నెలలు ధర్నా చేసినాం, ఇప్పుడు ధర్నా చేయవలసి వస్తుంది. సంతోషంగా మీకు అంటారు అని అన్నడు కూడా ఇవ్వలేదు సార్, అన్నాడు ఇవ్వలేదు సార్.
సంతోషంగా అయితే
మరి ఇవాళ మేము ఎట్లా
మేము ఇయ్యలేదా సంతోషంగా మంచిగా ఖుషిగా సంతకాలు పెట్టిర్రు.
నేను తహసీల్దార్, మన మర్రిగూడెం తహసీల్దార్. ఆ, కట్ అయింది సార్. సార్ ఇక్కడికి వచ్చినాం సార్ మనము. ఈ వీళ్ళు మన చర్లగూడెం ప్రాజెక్టు దగ్గర నుంచి మాట్లాడుతున్నాం సార్. వీళ్ళు land acquisition land acquisition process process start అయిందా మేము కన్ఫర్మ్ చేసుకుంటామంటే లేదు నేను మనకు మ్యాక్సిమం టెన్ డేసే కదా సార్ మనం అనుకుంది. సబ్ డివిజన్ రికార్డు కూడా స్టార్ట్ అయింది. అవును సార్, ఏడీ అప్రూవల్ కావాలి. అవును, ఓకే సార్. ఓకే ఓకే నమస్తే. నేను కన్ఫర్మ్ చేసుకున్నాను. మనము ఎంజాయ్మెంట్ రిపోర్ట్ టూ డేస్లో ఆయనకి ఇస్తాడు. తర్వాత ఏడీ అటెస్టేషన్ చేసిన
కొట్టలేకపోయినాం, ట్రాక్టర్తో చావగొట్టాం.
మేము చెప్పింది ఒకటి ఇనూరు సార్.
మీరు మేము ఇంటనే ఉన్నాం అమ్మా.
ఇంటనే కాదు,
ఇంత పాములు వచ్చి సావగొట్టాం.
పది మంది పదేళ్ల సార్ మీరు చెప్పినట్టే వింటున్నాం సారు. ఎట్టా చెప్తే అట్ట వింటున్నాం. మీరు పది మంది పోతురు వస్తుర్రు పోతురు ఇస్తామంటుర్రు, వస్తుర్రు పోతుర్రు ఇస్తామంటుర్రు. రేపు నువ్వు వెళ్ళిపోతావు ఇంకోసారి వస్తాడు, ఆగమ్మా ఇంకా రెండు నెలలు కాని అంటాడు. మరి ఇదే పని మా పని ఎవడన్నా ఉందా?
ఇంతమంది పోయారు, ఒక ఇద్దరే.
ఆ, నీ లేకనే సారు వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళు.
ఇప్పుడు నేను ఎన్ని నెలలు చెప్పినా?
నువ్వు ఇలా వచ్చినావు సారు.
నేనేమంటున్నా సరే, నేను ఇంతకుముందు
వచ్చిందాకా
మళ్ళీ మీ టెంట్ వేసి చేయాలంటే మాకు ఏమన్నా మా మధ్యలో మాకే గొడవలు ఏది కూడా మీరు టెంట్ ఏం కూడా అడగకుండా ఇంతవరకు మాది ఏం కూడా క్లియర్ చేయలేదు సార్. టెంట్ వేసినాం, మీ మాట ప్రకారంగా వెళ్ళాం. సరే అని వాళ్ళని వీళ్ళని అందరం కలిసి ఒప్పుకోమని అంటాం.
ఇంతకుముందు ఐదు నెలలు చేస్తాం
మా మధ్యలో మాకే శిక్ష అవుతుంది. మీ మాట నమ్మాలా, ఊరు సమక్షంలో మాట్లాడాలా, ఎవరి ఎవరి మాట మాట్లాడాలా? వాళ్ళు కూడా ఏమంటారు, ఇక ధర్నా చేసి టెంట్ వేసినాం. ఆఫీసర్తో మాట వింటున్నాం.
ఇప్పుడు ఒక్కరొక్కరం ఇద్దరం ఇద్దరం అన్నల
డబ్బులు
ఎక్కడ న్యాయం జరగదు.
ఆయన ఆడుకొని ఆయన కోట్లేసిండు, ఈయన కోట్లేసిండు.
మీ మాట మీరు చెప్పినట్టుగా
వాళ్ళు ఏది రాళ్ళు గట్టిన అయిపోతారు. ఈయన ఇంకా నెలలకి ఇంకో
ప్రాజెక్టు.
ఇలా చేసినట్టు మళ్ళీ మాతోటి
మరి అట్లయినా సరే మాకు భూమి దొరుకుతలేదు, మీకు గింత ఇస్తాం గింత చేస్తాం అని చెప్పు.
కావాల్సుకొని ఎందుకు చేస్తారు సార్? కడుపులో బాధ ఎందుకు చేస్తారు కానీ ఎట్లా మాట్లాడుతున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ కావాలని
మీకేం ఆకలి అవుతుంది?
తలుచుకుంటే ఏదైనా అవుతుంది. ఎందుకు ఈ భూమి దొరుకుతుంటే డబ్బులు ఇవ్వండి సార్ మాకు.
మీకు హండ్రెడ్ పర్సెంట్ మీరు కావాలని చేస్తారు కొంతమంది.
మాకు లేక చేస్తున్నాం. మరి ఆ కా- వద్దన్న వాళ్ళు వాళ్ళ పేరు చెప్పు. వద్దు అని చెప్పి ఎవరు చెప్తున్నారు వాళ్ళ పేరు చెప్పండి సార్.
ఇప్పుడు మీరు అందరూ
వద్దు అని ఎవరు అన్నారు వాళ్ళ పేరు చెప్పండి ఈడ.
నేను చెప్పిన మార్గం తప్ప వేరే మార్గంలో ఎట్లయితే మీరే చెప్పండి. వేరే మార్గం ఎట్లయితే
మీరు చేస్తే అన్ని మార్గాలు అయితే
మార్గాలు ఈ నిన్నే మీకు పదిహేను కట్టింది మాకు. ఈ- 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 ఈ లాస్ట్
ఐదు నెలలు కడుతుంది, ఇంకెన్ని నెలలు కడుతుంది? మనం వచ్చి టెంట్ వేసిందంటే దానికి
ఎంత తీయాలంటే మాకు అక్కడ చూపెట్టాలి. మీకు భూమి దొరకపోతే డబ్బులు ఇవ్వండి. ప్రభుత్వం డబ్బులు లేవా? కోట్ల కోట్ల వందల కోట్లు ఇస్తుంది. అసలు లేవా? ఎట్లా? దానికే డబ్బులు లేవు. మీకు బట్టలకే అన్ని ఉంటాయి. డబ్బులు లేవు.
మా బావ కట్ట కోసుకున్నాడు అయ్యా.
భూమి దొరకదు ఇక మాకు.
వచ్చిండు ముసలాయన వచ్చిండు. అగో ఈ రాలే. కేశాలన్నారా?
భూ నిర్వాసితుల ఐక్యత, భూ నిర్వాసితుల ఐక్యత. Are and are package వెంటనే.
పునర్వాసము, భూ నిర్వాసితుల ఐక్యత, భూ నిర్వాసితుల ఐక్యత, భూ నిర్వాసితుల ఐక్యత. Are and are ప్యాకేజీలు ఎంపడే, ప్లాట్లు ఎంపడే, గవర్నమెంట్ అధికారుల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం. భూ నిర్వాసితుల ఐక్యత, భూ నిర్వాసితుల ఐక్యత.
నాకేం లేదు, ఉంచేందుకు ఒక జాగా ఇల్లు చూపిస్తా సార్ సార్ అని వాళ్ళు మొరపెట్టుకుంటారు సార్. ఇప్పుడు మీరు కూడా కొన్ని విషయాలు చెప్పాక మేము కూడా విన్నాము. అది ఇంకా ఎట్లయితే ఎప్పుడైతే దాని టైము ఒక లెక్క ఏదన్నా నేను ఇచ్చి
మనము ఈరోజు మన చర్లగూడ గ్రామస్తులు పునరా పునరావాసం కోసం ఇక్కడ మనము వీళ్ళు ధర్నా నిర్వహించడం అయింది. ఈ సందర్భంగా నేను కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ఇక్కడికి రావడం జరిగింది. మన చర్లగూడెం గ్రామానికి సంబంధించింది మనము మూడు వందల ముప్పై ఒక్క మందికి మనము ఈ పునరావాస బా పునరావాసంలో భాగంగా వాళ్ళకు స్ట్రక్చర్ అమౌంట్ కానీ ల్యాండ్ అక్విజిషన్ అమౌంట్ కానీ ఇవ్వడం జరిగింది. దీనిలో భాగంగా మనము ఈ ప్రతి ఒక్క కుటుంబానికి మనం రెండు వందల నలభై గజాలు చొప్పున మనం ఇళ్ల స్థలాలు కేటాయించవలసి ఉంది. దీనికి సంబంధించిన మనము చింతపల్లి మండలంలోని వర్కాల గ్రామంలో మనము భూమిని ఐడెంటిఫై చేసినాం సర్వే నెంబర్ నూట డెబ్బై మూడులో. దానికి సంబంధించి మనకు గత రెండు రోజుల సంది సబ్ డివిజన్ రికార్డు పూర్తి అవుతుంది. ఒక పది రోజుల్లో ఖచ్చితంగా దీన్ని మనము ఇళ్ల స్థలాల కోసం భూమిని సేకరించడానికి నోటిఫికేషన్ జారీ చేయబడుతుందని మన కలెక్టర్ గారు కూడా తెలియపరచరు. అదే విషయాన్ని నేను ప్రభుత్వం తరపున మన గ్రామస్తులందరికీ కూడా
కలెక్టర్ గారు ఏదైతే చెప్పారో మీరు చెప్పడం మంచి విషయం అది. అయితే ఇక్కడ ఏంటంటే పన్నెండు సంవత్సరాల నుంచి గడిచిపోయింది కాబట్టి ఆ ఒక్క మన అదే అలా మనసులో పడి రేపటి కూడా ఉందా లేదా, ఆలోపు ఈ పని అంతా అయిపోగొట్టుకొని వెళ్ళిపోతే మేము ఎవరిని అడగాలి, ఎక్కడ పోవాలి, ఏ బాధ అడగాలి? పన్నెండు సంవత్సరాల నుంచి ఎంఆర్ఓలు ఉన్నోళ్ళు ఈ పని తెలిసి వాళ్ళుండి మా పనంతా మా చర్లగూడెం పనంతా అర్థమయ్యే వరకు ఎంఆర్ఓ మారిపోతుండు, మళ్ళీ ఇంకోసారి వస్తుండు ఆయన మా
రోజు ఏడి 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 గారితో అటెస్టేషన్ చేసిన తర్వాత మనకు కలెక్టర్ గారికి పిఎన్ కోసం మనము ఎట్టి పరిస్థితుల్లోనూ టెన్ డేస్లో పిఎన్ కోసం ప్రపోజల్స్ మీరు చెప్పినట్లే, మీరు మన కలెక్టర్ గారు చెప్పినట్లే అదే విషయాన్ని మనం వీళ్ళందరికీ కూడా చెప్పినాము. దాని విషయం మీద ఒకసారి మీరు మాట్లాడుకుంటా ఉంటే సరే మీరు మాట్లాడుకోవాలి, మళ్ళీ ఈవినింగ్ వస్తాం, ఈవినింగ్ వస్తామని.
టెన్ డేస్ లోపల పిఎన్ ప్రపోజల్స్ పంపిస్తాము. వర్కాలనే మనకు పక్క, కలెక్టర్ గారు కూడా చెప్పినారు, అదే పక్క వర్కాలనే, మన చర్లగూడానికి వర్కాలనే, ఇందులో ఏం తేడా లేదు. అది దాని తర్వాత మీరు ఏదైతే లెఫ్ట్ ఓవర్ ఉన్నాయో అది కూడా నాకు తహసీల్దార్ ఈ శనివారం ఇస్తా అని చెప్పినాడు. ఈ శనివారం ఇవ్వగానే నేను ట్యూస్డే వరకు నేను పంపించేస్తాను. శనివారం ఇస్తే నాకు ఒక మండే రోజు ఒక రోజు నాకు ఉండాలి కదా చూసుకోవడానికి, ట్యూస్డే రోజు ఎట్టి పరిస్థితి నేను పంపిస్తాను.
అదే left over means package
package package మన పీడిఎఫ్ కానీ are and ప్యాకేజీకి సంబంధించి
ఏదైతే మనకు రాని ఇంకా ఏదున్నా కూడా మేము ట్యూస్డే పంపించేస్తాం.
ఇది మాత్రం టెన్ డేస్ లో కంపల్సరీ భూసేకరణ నోటిఫికేషన్
మనకు భూసేకరణ నోటిఫికేషన్ పిఎన్ ఇస్తాం.
ఖచ్చితంగా ఇస్తాం.
అది జర ఎట్లనైనా చూడండి మేడం, ఇక పోతా ఉంటే
చేస్తామంటున్నాం కదా. నేను మీకు దూరం పెట్టలే కదా,
అప్పుడు టైం ఇచ్చారు కదా మేడం మీరు కూడా.
అంటే అది ఇష్యూ ఉండడం వల్ల వాళ్ళు కూడా ఒప్పుకోవాలి కదా.
ఉన్న ఇరవై సంవత్సరాలు ఎవరు లేరు ఇక.
అవునవును.
సార్ మేడం ఏమనుకుంటారు, ఇరవై సంవత్సరాల సంవత్సరం చూస్తున్నాం మేము. నేను చెప్తున్నా, లేదంటే మన ఆయన పిల్ల మన ఇంటికాడ పుల్ల చెప్తున్నా.
తప్పకుండా, తప్పకుండా.
ఎందుకంటే ఇప్పుడు ఓపెన్ అది- అది చేయొద్దు.
నేను- నేను- నేను వ్యక్తిగతంగా ఏం చెప్పలే, కలెక్టర్ గారి అనుమతితోని మేడం
ఇరవై సంవత్సరాల మీరు నాకు తెలుసు. నాకు తెలుసు. ఎందుకంటే మీ ముందర మాట్లాడాలంటే ఇరవై సంవత్సరాలు మీరు మీరు అప్పటి నుంచి చేస్తున్న
నేను కూడా మేడం గారితో మాట్లాడే మీ దగ్గరకు వస్తున్నా.
మేడంతో మేడంతో మాట్లాడిన
అబద్ధం
మేడం మేడం సార్ ఏంటంటే ఇరవై సంవత్సరాలు చూస్తున్నాం అప్పటి నుంచి.
తర్వాత
ఎందుకంటే సార్ ముంగల ఏం మాట్లాడాలన్నా ఎందుకంటే మనకు మనకు కలిసి మెలిసి ఉన్నట్టుగా అనిపించింది.
లేదు, తప్పకుండా.
కరెక్టే. మరి ఇప్పుడు మనమైనా కూడా ఇవాళ మీరు గొడవ చేసేంత మాత్రాన రేపు మన- మనం
మన- కాదు మేడం. ఆ, గొడవ వద్దు, గొడవ కాదు.
మనం మనం రేపు
అయిపోయింది. ఒకవేళ ఎందుకంటే ముఖం చూసుకుంటే కూడా ఇప్పుడు సార్ మనం పొద్దున్నే కలుస్తాం.
మమ్మల్ని కూడా
మేము తప్పకుండా
ఇప్పుడు ఆయన ఎక్కడ ట్రాన్స్ఫర్ అయినా పొద్దున్నే కలుస్తాం.
అవును, ఎప్పుడైనా జనరల్ మనం మాట్లాడుకుంటాం.
ఎందుకంటే మన లోకల్లో ఉండదు అందుకే ఇప్పుడు కాదు, నిన్న నుంచి అబ్జర్వ్ చేసింది. ఎందుకంటే మనకి ఎప్పటి నుంచి ఇరవై సంవత్సరాలు చూస్తున్నాం సార్. ఎందుకంటే ఇవాళ ఎక్కడన్నా పోని ఎన్నడన్నా ఒకనాడు కలుస్తాం. పొద్దుగాల కూడా అందరం అనుకున్నాం, వద్దు బాధపడద్దు, ఎందుకంటే మనకు
ఎందుకంటే మనం కూడా అన్నారు కదా, మీరు కూడా కూర్చొని మాట్లాడుకుంటాం, మీరు ఈవినింగ్ రండి సార్ అని చెప్తే
సంబంధాలు అనేవి కొనసాగుతాయి.
ఆ, ఎందుకంటే ఇది ఉంటుంది పోతుంది. రేపు ఏంటంటే మనకు జరగాల, మంచి న్యాయం జరగాల మనకు.
బాధ ప్రకారంగా మేము కూడా ఏంటంటే సరే అమ్మ పదిహేను అయినా రెండు పన్నెండు అయినా సార్ ఏదో ఇంత పెద్ద సారు మనకు, ఎందుకంటే ఎంఆర్ఓ గారు అంటే సార్ మనకు మనలో స్థలం మీ యొక్క గౌరవాన్ని కూడా.
ఇప్పుడు ఎవరైనా మనకేంటంటే ఇబ్బంది కలగకుండా ఇప్పటికి ఎన్ని పది సంవత్సరాలు చూసుకుంటూ వస్తున్నాం.
ఎందుకంటే మీరు ఇప్పుడు రెండు సార్లు వచ్చినప్పుడు మీ మాట కాదనొద్దు అన్న ఉద్దేశంతో సరే
మనకు న్యాయం జరిగితే సంతోషమే.
మేడం కూడా కలెక్టర్ గారు కూడా ఇప్పుడు మేడం ప్రత్యేకంగా
మా వాళ్ళందరూ
మేడం వచ్చింది, మూడు నెలల కింద వచ్చింది చెప్పింది. ఆ- ఆ రోజు అన్నది ఐదు నెలలు పడుతుందని చెప్పింది మేడం. మేడం మరి ఎవరైనా చచ్చిపోతే ఏడేసుకోవాలా మేడం అని అన్నది. ఇప్పుడు ఎవరైనా అకస్మాత్ చచ్చిపోతే హైదరాబాద్ అంతా కిరాయి మీద రెంట్లకు ఉన్నాము. మరి ఏదైనా జరిగితే మేము ఎక్కడ పోవాలి? ఇక మాకేదైనా ఒకటి అండ చూపెడితే గుడిసో రేకులో వేసుకొని బతకగలుగుతాం.
కంపల్సరీ హండ్రెడ్ వందకు వంద శాతం
ఆ రోజు అన్నా నేను ఓపెన్ గా అన్నాము. ఎందుకంటే మేడం అన్నది ఐదు నెలలు పడుతుంది ఆ రోజు కూడా అన్నది. కానీ మనకి ఏదైనా జరిగినప్పుడు ఇప్పుడు హైదరాబాద్ అందరికి లేవు, కూలినాలు చేసుకుని బతురు, మనకు అండ అనేది ఉండాలి. ఉంటే మనం వాడు వేసుకొని బతికించుకునేంత ఉంటుంది అనేది ఆ రోజు అంటే సరే ఐదు నెలలు పడుతుంది నాలుగు నెలలు పడుతుంది అని చెప్పింది మేడం.
లేదు కంపల్సరీ కలెక్టర్ గారు అనుమతి కూడా ఇచ్చారు. తర్వాత అన్ని కన్ఫర్మ్ చేసుకొని వచ్చారు.
ఎందుకంటే ఇప్పుడు మనం సరే ఉన్నోడు ఉంటాడు, లేనోడు ఉంటాడు, వానికి ఇల్లు ఉన్నాయి, వానికి ఇల్లు లేవు.
హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో మీకు నోటిఫికేషన్
లేనోని పరిస్థితి కూడా మనం ఆలోచించుకోవాలి. ఎందుకంటే గుడిసో గుడి ఉంటే వాని వాడు హైదరాబాద్ కిరాయికి ఉన్నోడు ఎవడు ఉండని.
కరెక్ట్. మీరు
ఇప్పుడు మన ఇల్లే ఉంది, మనం ఉండనిస్తామా?
మేము
వాడు వేసుకొని రావాలంటే మన ఊళ్ళోకి రావాలి.
అది చేసినాం
ఇప్పటికీ చెర్ర కూడా వేసుకొని వస్తారు పినిగర ఇక్కడ సాగు చేస్తున్నాం. మనకి ఎందుకంటే ఇల్లు అనేది ఉండాలి మనకు.
మేడం అక్కడ అందరం కలిసి ఒక ఫోటో.
ఇలా పైసలు ఇప్పుడు ఇల్లు ఉన్నోడు ఉండు, లేనోడు ఉండు.
కొంచెం వి షేప్ లో ఉండాలి.
అది కనిపించకుండా అట్లా పెట్టండి.
ఆ, జస్ట్ ఆ, కొంచెం, ఆ.
ఏదో ఇచ్చినట్టు.
అక్కడ దాకా వస్తారు చూడు బాబు, అందరు దూరం నుంచి అందరు వస్తారు చూడు.
లోకల్ అందరు లోకలే కానీ జర
ఆ ఫోటో చక్కగా పెట్టరు అది.
వాస్తవ అప్లికేషన్ కూడా ఆయనదే. ఓకేనండి, కంపల్సరీ మీకు ఇచ్చిన వాగ్దానం ప్రకారం.
ఎట్లా?